Channel NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి వచ్చేసి మహేంద్ర 475D అనే ట్రాక్టర్ అయితే అతి తక్కువలో అమ్మకానికి రావడం జరిగింది. మహేంద్ర ట్రాక్టర్ గురించి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్నట్టు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మహేంద్ర 475D tractor యొక్క మోడల్ వచ్చేసి 2010. ట్రాక్టర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి డ్యామేజెస్ లేకుండా గుడ్ కండిషన్లో అయితే ఉంది. మహేంద్ర 475D ట్రాక్టర్కి అయితే అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ట్రాక్టర్కి ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. అలాగే మహేంద్ర ట్రాక్టర్ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు 10% మాత్రమే యూజెస్గా ఉన్నాయి. ఈ మహేంద్ర 575D ట్రాక్టర్కి అయితే వారు రీసెంట్గా గేర్ ఆయిల్ మరియు ఇంజిన్ ఆయిల్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ట్రాక్టర్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది. ఈ ట్రాక్టర్కి అయితే ఎలాంటి డ్యామేజెస్ అయితే ఏమీ లేవు. ఈ మహేంద్ర 475D ట్రాక్టర్కి అయితే మనకు ఎక్కువ కలర్ షేడ్ అయినట్లయితే మనకైతే ఏమీ కనిపించడం లేదు. అలాగే ఆయిల్ బ్రేక్స్ కూడా ఉన్నాయి. ఈ ట్రాక్టర్తో పాటు వారు ఎలాంటి ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం లేదు. ఓన్లీ ఇంజన్ మాత్రమే సేల్కు రావడం జరిగింది. మహేంద్ర 575D tractor యొక్క లొకేషన్ వచ్చేసి సూర్యాపేట్, తెలంగాణ. ఈ ట్రాక్టర్కి అయితే వారు రేటు 1,70,000 అయితే చెప్తున్నారు. బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఈ మహేంద్ర 475D tractor కనుక మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు చేయాలనుకుంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. అలాగే ట్రాక్టర్ దగ్గరకు వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.